Hi, hello hello, hi friends, how are you? ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభే నమః. పితృపక్ష గురించి మనం ఈ లైవ్ లో మాట్లాడుకోబోతున్నాం. పితృపక్షాలు, మహాలయ అమావాస్య పక్షాలు, భాద్రపద మహల పక్షాలని కూడా వీటికి పేరు. అసలు పితృపక్షాలు నిజంగా ఉన్నాయా? చేసుకోవాలనా? ఎందుకు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. పితృపక్షాలు అంటే పున్నమి నుండి అమావాస్య వరకు. పక్షం అంటే పదహైదు రోజులు. ఈ పదహైదు రోజులను కలిపి ఒక పక్షం అంటారు. ఈ పదహైదు రోజులు మన యొక్క పితృదేవతలు, మన కుటుంబీకులు ఏం చేస్తున్నారు, మనల్ని తలుచుకుంటున్నారా లేదా అని ఆకాశం నుంచి భూమి వైపు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ పదహైదు రోజులు వారు భూమిపై సంచరిస్తుంటారు. కాబట్టి వారి ఆశీస్సులు మీపై ఉండాలని వారి పూజలు చేయండి, వారి ఆశీర్వాదం తీసుకోండి. ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఇంట్లో దీపం పెట్టుకోండి. పదిహేను రోజులు సంధ్యాకాలంలోనే నిద్ర లేవండి. అంటే ఉదయాన్నే లేచి ఐదు గంటలకి దీపం పెట్టుకొని మీ యొక్క పెద్దల ఫోటోలు ఇంట్లో ఉంటే వారి యొక్క ఫోటోలు ఆశీర్వాదం తీసుకోండి. అలాగే ఈ పితృపక్షాలు అనేవి ఎందుకు చేసుకోవాలి, అసలు పితృలు వారి ఆశీర్వాదాలు నిజంగా ఉంటాయా అనే దాని గురించి ఇది ఇప్పుడు కాదండి, పురాతన కాలం నుంచి కూడా ఉన్నాయి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే గరుకుమంతునితో చెప్పినటువంటి కథ ఒకటైతే మనం విందాం. గరుకుమంతుడు అంటే పక్షిరాజు శ్రీ మహావిష్ణువుని ఒక ప్రశ్న ప్రశ్నించాడు. ప్రభు, అసలు పితృపక్షాలు ఉన్నాయా, పితృలు మన ఆశీర్వదిస్తున్నారా అని ఎలా తెలుసుకోవాలి అని శ్రీ మహావిష్ణువు ప్రశ్నించినప్పుడు శ్రీ మహావిష్ణువు గరుకుమంతునికి ఈ కథ అయితే చెప్పాడు. చూడండి, ఎంత పురాతన కాలం నుంచి చూడండి, పితృపక్షాలు అప్పుడు కూడా ఉన్నాయి. వారి ఆశీర్వాదంతోనే శ్రీ మహావిష్ణువు ఒకరోజు గరుకుమంతుని చెప్పిన కథ ఏంటంటే, రుచి అనే ఒక చక్రవర్తి ఒక రాజ్యాన్ని పరిపాలిస్తుండేవాడు. రుచి చక్రవర్తి ఆయన మంచి యుక్త వయసులో ఉన్నప్పుడే ఈ సంసారాన్ని వదిలేసి, రాజ్యాన్ని అన్ని వదిలేసి, రాజ్య బాధ్యతలు, సంసారం, ఇంకా ఏం ఆయనకి ఇంకా పెళ్లి కూడా కాలేదు. ఏమనుకున్నంటే ఒక సన్యాసం తీసుకొని ధ్యానాన్ని యోగ దిశలోకి వెళ్ళాలని అనుకున్నాడు. సరే, ఇంకా అవన్నీ వదిలేసి యోగ దీక్షకైతే వెళ్ళాడు. ఒక మహారణ్యంలోకి వెళ్ళాడు. కొన్ని సంవత్సరాలు అయితే గడిచాయి. ఆయన ధ్యానంలోనే ఉండేవాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వాళ్ళ పూర్వీకులు వీరిని చూసి చాలా బాధపడ్డారు పైనుంచి. ఏంటి మా పుత్రుడు, మా కుమారుడు, మా బిడ్డ ఇలా సంసార బంధాలన్నీ తెగించుకొని ఇలా సన్యాసులు కలిసిపోయాడు, మా వంశం ఎట్లా అభివృద్ధి చెందుతుంది, మాకు తర్పణ ఎవరు పెడతారు అని చాలా బాధపడినారు పైనుంచి. చూస్తూ చూస్తూ బాధపడి ఒకరోజు ఏమంటే వారి పితృదేవులు ప్రత్యక్షమైనారు ఆయన ముందు. ప్రత్యక్షమై ఆయనని పిలిచారనట. కుమార రుచి చక్రవర్తి అనగానే ఆయన కళ్ళు తెరిచి చూశాడు. వాళ్ళు ఎంతో అందంగా తేజస్సుతో వెలుగుతున్నారు అన్నమాట. వాళ్ళని ప్రశ్నించాడు ఆయన, ఎవరు మీరు, నన్నుతో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారు అని అడగ్గా, మేము మీ పూర్వీకులం, మీ పితృదేవతలు అని చెప్పారు వాళ్ళు. అప్పుడు రుచి చక్రవర్తి వాళ్ళకి నమస్కరించి, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు అని వాళ్ళని ప్రశ్నించినాడు అన్నమాట. ప్రశ్నించిన వెంటనే వాళ్ళు, కుమారా, నీవెందుకు ఇలాంటి సంసారం వదిలేసి పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కనకుండా ఇలా సన్యాసిగా ఉన్నావు అని వాళ్ళు ప్రశ్నించారు అన్నమాట. ఎందుకు ఇలా ఋషిగా తయారై ఉన్నావు అని వాళ్ళు ప్రశ్నించినప్పుడు ఆయన ఏమన్నాడంటే, నేను మోక్ష మార్గాన్ని చేరుకోవాలి, సంసార బంధాల్లో చిక్కుకుంటే నేను మోక్షాన్ని పొందలేను, అందుకే నేను ఈ సంసార బాధ్యతలు తీసుకోకుండా ఇలా మోక్ష మార్గాన్ని పొందాలని ఎంచుకున్నానని చెప్పాడు. వాళ్ళ పూర్వీకుల్లో ఒకరు, కుమార, సంసార బాధ్యతల వల్లే మోక్షం, స్వర్గం, పిల్లల వల్ల వంశాభివృద్ధి జరుగుతుంది, నీకు మోక్ష మార్గం సంసారం నుండే లభిస్తుంది అని చెప్పారు. అప్పుడు రిషి చక్రవర్తికి ఆలోచనలో మునిగిపోయాడు. ఆలోచనలో మునిగిపోయిన తర్వాత ఆలోచించాడు. బాగా ఆలోచించిన తర్వాత సరే, చెప్పింది బాగుంది, సంసార బాధ్యత వల్లే మోక్ష మార్గం లభిస్తుందంటే నేను అందుకు సిద్ధమని చెప్పాడు వాళ్ళతో. ఆయన యోగ నిద్రలోకి వెళ్ళి ధ్యానం చేసుకుంటే చాలా సంవత్సరాలు అయితే గడిచిపోయినాయి. ఆయన యుక్త వయసులో నుంచి దాదాపుగా మిడిల్ ఏజ్లో దాటిపోయినాడు అనమాట. అప్పుడు వాళ్ళకి ఆయన ప్రశ్నించినాడు, ఇప్పుడైతే నేను వృద్ధాపంలోకి వచ్చాను కాబట్టి నాకు ఎవరు అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు? ఈ వయసులో నేను ఎలా సంసార బంధాలను అనుభవించగలను అని వాళ్ళని ప్రశ్నించాడు. ప్రశ్నించినప్పుడు వారి యొక్క పూర్వీకులు ఆయనతో ఈ విధంగా చెప్పారు. మొదటగా నీవు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు, తర్వాత ఆ శ్రీమహా ఆ భగవంతుని ధ్యానించు, ఆయన నీకు దారి చూపుతాడని వాళ్ళకి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వాళ్ళు అదృశ్యమైపోయారు. ఇంకా సరే, ఈయన ఎన్నో ప్రదేశాలు అయితే తిరిగినాడు. తిరిగిన వెంటనే ఎవరైతే వృద్ధాపంలో ఉన్నాడు కదా ఆయన, కాబట్టి ఎవరైతే అమ్మాయిని అయితే వేయలేదు. తిరిగి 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 ఇంకా చాలా ఊర్లు తిరిగి బాగా అలసిపోయినాడు. చివరికి ఆయన ఒకటే నిర్ణయించుకున్నాడు, నాకు మోక్షాన్ని ప్రసాదించేది ఆ శివుడు ఒక్కడే, కాబట్టి ఆ శివుని ధ్యానంలోనే నేను చేసి ఈ సమస్యకు పరిష్కారం పొందాలని అనుకున్నాడు ఆయన. సరత్యంగా ఆయన ఒక దట్టమైన అరణ్యంలోకి వెళ్ళి అక్కడ దీక్ష తీసుకొని ధ్యానం చేస్తున్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఆయన ధ్యానం చేస్తూ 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 ఒక వంద సంవత్సరాలు అయితే గడిచిపోయినాయి. అప్పటికి ఆయన దీక్షను చూసి బ్రహ్మ ప్రత్యక్షమైనాడు. కుమార, నీ యొక్క దీక్షకు మెచ్చి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు రుచి చక్రవర్తి ఆయనకి నమస్కరించి, నేను ఇలా సంసార బంధాలను అనుభవించాలి, నా పూర్వీకులకు వం- పిండ తర్పణం వాళ్ళకు ఆత్మశాంతి కలిగించాలని నేను కోరుకుంటున్నాను, నా వంశాభివృద్ధి జరగాలి, కాబట్టి నేను వివాహం చేసుకోవాలి అని ఆయన చెప్పి వరాన్ని పొందాలనుకున్నాడు. అప్పుడు ఆ బ్రహ్మ ఆ వరాన్ని తదాస్తాన్ని ప్రసాదించి, మొదటగా నీ యొక్క పూర్వీకులను పూజించు, వారి ఆత్మశాంతికి ఆత్మశాంతిని కలిగించు, తద్వారా నీకు ఫలితం సిద్ధిస్తుందని చెప్పారు. ఇంకా ఆయన వెంటనే తన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారందరి పూర్వీకులకు తర్పణం వదిలి పూజలు చేసి మంచిగా వాళ్ళ ధ్యానంలో చేసి ఉన్నాడు. ఉన్న వెంటనే వాళ్ళ పూర్వీకులు ఆయన చూసి ఎంతో సంతోషించి ప్రత్యక్షమై, కుమారా, నీ యొక్క పూజల వల్ల మేమైతే ఎంతో సంతోషించినాం, నీ యొక్క వరాన్ని ఏం కావాలో కోరుకొని వాళ్ళు అడిగారు. వాళ్ళ పూర్వీకులకు చెప్పాడంట, ఇలా నాకు మంచి ధర్మపత్ని కావాలి, నా వంశం అభివృద్ధి చెందాలి అని చెప్పగానే వాళ్ళు తదాస్తని ప్రసాదించి ఒక అందమైన యువతి నీకు ధర్మపత్నిగా రాబోతుంది, తద్వారా మీకు కుమారుడు జన్మిస్తాడు, ఆ కుమారుడు అత్యంత బలశాలి, శక్తివంతుడు, బుద్ధిమంతుడు అవుతాడు అని చెప్పి ఆయన్ని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. చూసాడా, పూర్వీకుల యొక్క బలం, వారి ఆశీర్వాదం పితృపక్షాల గురించి ఇందులో ఎంత బాగా శ్రీ మహావిష్ణువు చెప్పాడో మనకు అర్థమవుతుంది. అందుకే పితృల్ని ఆరాధించడం, వారిని ధ్యానించడం, వారిని తలుచుకోవడం, ముఖ్యంగా ఈ పితృపక్షాల్లో అయితే మరీ మరీ మంచిది. ఈ పితృపక్షాలను ఎందుకు తలుచుకోవాలి, వాళ్ళని ఎందుకు పూజ చేయాలని మీరు అడగవచ్చు. ఈ పితృపక్షాలు ఎందుకంటే ఈ పదిహేను రోజులు మన పితృదేవతలు ఎవరైతే ఉంటారో మన కుటుంబీకులు ఏం చేస్తున్నారు, నన్ను తలుచుకుంటున్నారా, వాళ్ళు ఎలా ఉన్నారు అని చూడ్డానికి వాళ్ళు వస్తారన్నమాట. కాబట్టి మీరు ఈ పదిహేను రోజులు వారు ధ్యానం చేస్తూ కుటుంబంలో మంచి ప్రశాంతత ఉంటూ భార్యాభర్తలు గొడవ పడకుండా ఉదయాన్నే లేచి స్నానాలు చేసి పూజ చేసి మీ పితృదేవతలకు ఫోటోలకు పూలమాలలు ధరించి వారి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే వాళ్ళు కూడా చూసి సంతోషించారు. ఆహా, నా బిడ్డలు, నా కుమారులు, నా మనవళ్ళు, నా కోడళ్ళు నన్ను తలుచుకుంటున్నారు, వారి ఆరోగ్యాలతో వాళ్ళ అంశాభివృద్ధి బాగుండాలి అని దీవిస్తారు అనమాట. వారి దీవెనలు మనకు అందుతాయి. ఈ పితృపక్షాల్లో కొన్ని చేయకున్న పనులు కూడా ఉంటాయి. యాక్చువల్ పితృపక్షాలు అయితే ఇప్పుడు పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు అలాంటి శుభ కార్యక్రమాలు అయితే ఏమి ఉండవు. పంతులు కూడా ఏం చేయరు. అలాంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే వెళ్ళొద్దండి. సడన్ గా అద్దె ఇంట్లో నుంచి వేరే ఇంట్లోకి మారడం, ఏదైనా శుభకార్యాలు వెళ్ళకపోవడం, ముఖ్యంగా మాంసాహారం ఈ పదిహేను రోజులు భుజించొద్దండి, తినొద్దండి, అదే తినకూడదు. ఇవి చేయకూడని పనులు.